ఆహ్వానిస్తున్నాం. మరి మండల అభివృద్ధి అధికారి శ్రీమతి పార్వతి గారిని కూడా.
దయచేసి ఇబ్బంది పడద్దు.
ఇంకా చదువుకోవాలనుకున్నప్పుడు మేము ఉంటాం మీతోటి, అర్థమైందా? సో ఇక్కడ ఎవరెవరు డాక్టర్లు అవుతారు చెయ్యొద్దండి. ఓ అందరూ డాక్టర్లు అయితే ఇంజనీర్లు ఎవరు అవుతారు? ఓ ఓకే ఓకే, ఇంజనీర్లు అందరూ అయితే యాక్టర్లు ఎవరు అవుతారు? యాక్టర్లు ఎవరు అవుతారు? వెనకాల ఉన్నారమ్మా యాక్టర్లు అయ్యేటోళ్ళు. ఓకే, తదాస్తు తదాస్తు తదాస్తు. మీరు అనుకునిందల్లా మీరు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ ఊరికి పిలిపించినందుకు thank you so much and జై హింద్.
దాని తర్వాత స్కూల్కి అప్పచెప్తాం. బట్ త్రీ ఇయర్స్ ఉంటాం మేము వాళ్ళతోటి. ఈ త్రీ ఇయర్స్లో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి మేము వచ్చినప్పుడు బేస్ లైన్ అనాలిసిస్ చేస్తాం, మధ్యలో మిడ్ లైన్ అనాలిసిస్ చేస్తాం. మేము నెక్స్ట్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కడ వీళ్ళని వదిలిపెట్టి వెళ్తున్నామో కూడా చేస్తాం అన్నమాట. ఈ ధరణి.
అని కాదు, మనం అందరం భారతదేశంలో పుట్టిన దానికి ఆ సినిమా చూడాలి. చాలా గర్వ గర్వించగలిగే సినిమా అది. మన ఇండియన్ సినిమానే కాదు, హాలీవుడ్ సినిమాతో పోలుస్తున్నారు. అది మన తెలుగు వాడు తీసిన ఆ ఇది వేరేలాగా ఉంటుంది. కానీ ఆ ఏదో లేట్ అవుతా ఉంది అంటే సరే ఇంకా పది నిమిషాలు ఆగండి రాకండి అంటే కరెక్ట్ గా ఎదురుగుండా శివాలయం కనిపించింది. ఆ శివుడే నన్ను ఈ లేటు పది నిమిషాలు ఆగమన్నాడు.
హైదరాబాద్ నుంచి మన కోసం, మన గ్రామం కోసం, మన స్కూల్ కోసం ఒకరోజు ప్రోగ్రామ్ అంతా మానుకొని రావడం అంటే అంత ఈజీ కాదు. ప్రోగ్రామ్స్ నేను చూస్తుంటాను కాబట్టి నాకు తెలుసు. ఒక ఒక రోజల్లా ప్రోగ్రామ్ మానుకొని మన కోసం పిల్లల మీద ఉన్న ఇంట్రెస్ట్ తోటి పిల్లలకి తన సందేశం ఇవ్వాలన్న ఉద్దేశం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత దగ్గరలో ఉన్నటువంటి మండలంలో ఉన్న స్కూల్స్ ని అభివృద్ధి చెందితే అక్కడ పిల్లలకి వచ్చే కంపెనీలు కానీ ఇన్వెస్టర్స్ కానీ ఏదైతే ఎటువంటి ఎడ్యుకేషన్ అయితే కోరుకుంటారో ఒక పదేళ్లు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ల తర్వాత ఎలా ఉంటుంది అని చూడడానికి టీచ్ ఫర్ చేంజ్ ప్రోగ్రామ్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. సో మా పెగా సంస్థ ద్వారా మేము ఈ ప్రోగ్రామ్ ని ఆల్మోస్ట్ ఒక పద్నాలుగు పదకొండేళ్ల నుంచి కంటిన్యూ చేస్తున్నాము. కానీ ఈ మండలానికి రావడం ఈ సంవత్సరం మొదలు. కానీ ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు ఇది మొదటి అడుగు మాత్రమే, ఇంకా చాలా చేయొచ్చు. ఆరు వందల మంది స్టూడెంట్స్ కి హెల్ప్ అవుతుంది. ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగి ఇంగ్లీష్ బాగా చెప్పగలిగితే వాళ్ళకున్న ఆల్రెడీ ఉన్న తెలివితేటలతోటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళగలుగుతారు అనేది ఇంకా మనం అంచనా వేయగలుగుతాం. సో ఇది చాలా ఈ మండలం అభివృద్ధికి హెల్ప్ అవుతుందని నేను నమ్ముతున్నాను. దీనికి చాలా హెల్ప్ చేసినటువంటి ఎమ్మెల్యే ప్రవీణ్ గారికి చాలా చాలా thanks. ఈ స్కూల్ యాజమాన్యం కానీ చాలా కష్టపడితే కానీ ఈ పని అవ్వదు. ఇది మనం ముందుకు తీసుకెళ్తే అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. Thank you Lakshmi గారు.
నమస్కారం. నాకు చాలా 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 సంతోషంగా ఉంది ఈ రోజు ధరణికోటకు రావడం, ఆ శివాలయంలో నాకు అద్భుతమైన దర్శనం దొరకడం. అండ్ ఇక్కడికి వచ్చి పది గ్రామాల్లో పది స్కూల్స్ తీసుకున్నామండి మేము టీచ్ ఫర్ చేంజ్ ద్వారా. పెగా టీచ్ ఫర్ చేంజ్ అని ధరణికోట నుంచి వచ్చిన ధరణి గారు, ఆ, ఆయన కంపెనీ పెగా సిస్టమ్స్ ద్వారా మేము ఈ టెన్ స్కూల్స్ తీసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడే కాదు, మేము శ్రీకాకుళం, తిరుపతి, ఆ, ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలోనే కాదు, కర్ణాటకలోనే కాదు, తమిళనాడులో, సో ఫోర్ స్టేట్స్ లో మేము ఉన్నాము. అండ్ ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ కి రావడం, మన అమరావతికి వచ్చి చేయడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. ఇది జ- పునాది మటుకే. ఇక్కడి నుంచి మేము ఇంకా చాలా చాలా చేస్తాము. మిమ్మల్ని అందరినీ కూడా అప్పుడు పిలుస్తాము. So thank you, thank you very much.